హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఇప్పుడు వీడియోనైతే ఏదైతే షేర్ చేస్తున్నానో బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. బిగినర్స్ కానీ ఎందుకంటున్నానంటే దాదాపుగా ఎక్కువ మట్టుకి ఈ బిగినర్స్కైనా కానివ్వండి, ఎవరైనా టైలరింగ్లో అనుభవం ఉన్న వాళ్ళైనా మనం ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చినా కానీ మనం సైడ్ స్టిచ్చెస్ దగ్గరనైతే పోగొడుతున్నామండి చాలా వరకు. ఇప్పుడు నా దగ్గర మిషన్ నేర్చుకున్న వాళ్ళైనా ఎవరిదైనా కానీ ఎంత పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ ఇచ్చినా కానీ మనము సైడ్ స్టిచ్చెస్ అనేటివి పర్ఫెక్ట్గా రాకపోతే మాత్రం ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది మనము ఇవ్వడానికైతే ఛాన్స్ ఉండదండి. అందు గురించి అని చెప్పేసి నేను సైడ్ జాయింట్స్ ఏ రకంగా వేస్తే బాగుంటుంది అంటే మీకు ఈజీగా ఉంటుంది అనే విషయం అయితే మీకు వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. అయితే నేను చిన్న టిప్పు చెప్పుకుంటూ మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి. అయితే మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే నేను సైడ్ జాయింట్స్ వేస్తున్నా. ఈ ఆది బ్లౌజ్కి కూడా మనము ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే మెజర్మెంట్ తీసుకోవాలండి. ఇలా ఫ్రంట్ పార్ట్ సైడు హ్యాండ్ ఇప్పుడు ఫ్రంట్కి ఉక్సు పట్టు వస్తుంది కదా, ఇటు సైడ్ ఉక్సు పట్టి ఎటు సైడ్ అయితే వస్తుందో ఆ ఉక్సు పట్టి సైడు హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అంత లూజ్ అయితే హ్యాండ్ లూజ్ తీసుకోండి పర్ఫెక్ట్గా. ఇక్కడ మాత్రం తేడా ఏమి ఉండదండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాండ్ లూజ్ అనేది డిఫరెంట్ అయితే ఉంటుంది కదా. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర మార్క్ చేసుకొని చిన్నగా ఇలా మిషన్తోనైతే చిన్నగా రఫ్ ఇవ్వండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఈ పిన్స్ అయితే తీసుకోండి మీ దగ్గర ఉంటే, లేదంటే మనం కాంటలు ఉంటాయి కదా, కాంటలు పెట్టుకోండి, సరేనా. ఈ పిన్స్ తోటి మనం ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి ఇవి రెండు మనకి ఈక్వల్గా వస్తున్నాయా రాలేదా. నేను ఈ చిన్న టిప్ ఎందుకు చెప్తున్నాను, ఈ పిన్స్ ఎందుకు యూజ్ చేయాల్సి వస్తుంది అని అంటే ఇక్కడ దాదాపుగా 100కి 100 పాలు మాత్రము రెండు ఈక్వల్గా రాక బ్లౌజ్ అనేది సైడ్ జాయింట్స్ సైడు కుట్లు వేసేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా రాక బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది, సరిగా వస్తలేదు, ఫిట్టింగ్ అనేది పోయింది, సరిగా రాలేదు, లూజ్ ఉంది, టైట్ ఉంది అనే ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరికి ఉండుండొచ్చు. నేను వారి కోసం అందరి కోసము వీడియోని అయితే షేర్ చేద్దాము. ఈ విషయం నాకు తెలిసిన విషయం మీకు చెప్తే మీరు కూడా నేర్చుకుంటున్న ఒకే ఒక ఉద్దేశంతోనైతే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఈ రెండు జాయింట్స్ వేసేటప్పుడు ఈ రెండు కుట్లు ఒకే దగ్గరికి వస్తున్నాయా లేదా చూసుకోండి ఒకసారి ఫస్ట్. నాదైతే వచ్చింది, మరి మీరు కట్ చేసిన విధానాన్ని బట్టి మరి మీకు వచ్చిందా రాలేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పిన్ పెట్టుకుంటే ఏంటంటే కదలకుండా ఉంటుంది. ఇలా పిన్ పెట్టుకోండి. పిన్ పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉక్సు పట్టి సైడ్ కొలుస్తున్నాం కాబట్టి ఇది ఉక్సు పట్టి ఉంది కదా, ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ ఆది బ్లౌజ్కి ఏదైతే ఉక్సు పట్టి ఉందో ఇక్కడి నుంచి ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్కి మనం మార్క్ చేస్తున్నాం కదా, ఆ మార్క్ చేసే వరకు సైడ్ కుట్లు ఏడు వరకు అవుతుందో అక్కడి వరకు చిన్నగా ఒక మార్కు. ఈ మార్క్ ఇచ్చిన తర్వాత ఇలా వీలైతే స్ట్రేట్ లైన్ గీసుకోండి, లేదంటే మాత్రం మీరు స్ట్రేట్గా వేయగలుగుతాము అని అంటే వేయండి. ఎందుకనంటే నేను ఇక్కడ కూడా ఎందుకు పిన్స్ పెట్టుకుంటున్నా అంటే కొంచెం కొన్ని క్లాతులు సాగే గుణం ఎక్కువ ఉంటుంది. కొత్త కొత్తగా నేర్చుకునే వారికి ఏందనంటే ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు. ఇవి కుట్టు కుట్టు వచ్చేసరికి ఏందనంటే ఇక్కడ కింద చివర్లో ఎక్కువలు తక్కువలు వస్తుంది అన్నట్టు. అట్లా రాకుండా ఎటువంటి ప్రాబ్లం లేకుండా కస్టమర్ దగ్గర నుంచి మాట రాకుండా మనం నీట్ ఫినిషింగ్తో ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను చెప్పే టిప్స్ మీకు అన్నీ ఫాలో కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒకవేళ నేను చెప్పేది ఏదైనా రాంగ్ ఉన్నట్టయినా మీకు ఏమైనా అర్థం కాకపోయినా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు అర్థం కాలేదు, మీకు నచ్చలేదు అంటే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయండి. ఇలా ఇంకొక స్టిచ్ అంటే మీరు ఎన్ని వేయగలిగితే అన్ని, 3 వేస్తారా 4 వేస్తారా అట్లా. ఇలా కుట్టు స్ట్రేట్గా వచ్చిందా రాలేదా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. నేనైతే మినిమం ఒక 4 కుట్లు అయితే వేస్తానండి. ఈ 4 కుట్ల దాకా ఖచ్చితంగా ఒకసారి అటు ఒకసారి ఇటు కుట్టు వేసినట్టయితే మనకు ఫిట్టింగ్ అనేది ఎక్కడ కూడా తేడా రాకుండా చూసుకోవాలి కదా. ఒక్క సైడ్ ఎక్కువ వచ్చి ఒక సైడ్ తక్కువ వస్తుంది అంటే కూడా ప్రాబ్లమే కదా. అందు గురించి ఎక్కువలు తక్కువలు రాకుండా నేను చెప్పే విధానం అయితే మీరు నేర్చుకున్నట్టయితే సైడ్ జాయింట్స్ దగ్గర మనకు మాట వస్తుంది అనే ప్రాబ్లం అయితే రాకుండానైతే ఉంటుందండి. ఇలా నేను 4 కుట్లు వేసిన తర్వాత ఖచ్చితంగా ఇంకొకటి అయితే ఇది ఓవర్లాక్ కోసము, ఎందుకనంటే ఓవర్లాక్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనేది ఉండకుండా నేను సైడ్ జాయింట్స్ కూడా ఇంకొక కుట్టు అయితే వేసేస్తాను అన్నట్టు. ఇది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చూడండి, బ్లౌజ్ మనము కుట్లు వేసిన తర్వాత ఇలా పట్టుకొని చూస్తే స్ట్రైట్గా కనిపించాలి. ఇలా స్ట్రైట్గా కనబడాలి. లేదంటే మళ్ళీ ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఈ రెండు ఈక్వల్గా వచ్చినాయా రాలేదా అనేది ఇక్కడ చూసుకోండి. ఇటు సైడ్ కూడా ఈక్వల్గా వచ్చినాయా రాలేదా చూసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర రెండు చివర్లు కరెక్ట్గా వచ్చినాయా, వేస్ట్ లూజ్ దగ్గర కూడా రెండు చివర్లు స్ట్రైట్గా వచ్చినాయా, మళ్ళీ ఇక్కడ సేమ్ యాస్టీస్గా ఇలా స్ట్రైట్గా మనకు కుట్లు అనేది పర్ఫెక్ట్గా వచ్చినాయా రాలేదా అనేది ఇట్లా చూసుకుంటే సరిపోతుందండి. వీడియో మీకు యూజ్ అవుతుందన్న ఒకే ఒకే ఉద్దేశంతో మాత్రం వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.